ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అహంకార పాలన, అవినీతి పాలన, వాళ్ళు అక్కడ కొన్ని స్కీములు ముందర పెట్టుకొని ఓన్లీ అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ చేసేసి అప్పుడున్న ప్రతిపక్షాన్ని కానీ అప్పుడున్న పరిస్థితులను కానీ అప్పుడున్న ప్రజలంతా మోసం చేసుకుంటా అరవై ఏడు వేల కోట్ల అప్పులతో రెండు వేల పద్నాలుగు నాడు కేసీఆర్ గారికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పచెప్తే మళ్ళీ డిసెంబర్ సెవెంత్ అంటే రేపు టూ థౌజండ్ ట్వంటీ త్రీ రోజు వాళ్ళు ఏడు లక్షల ఇరవై వేల కోట్లతోన కార్పొరేషన్ లోన్లు అన్ని కలిపితే దాదాపు ఎనిమిది లక్షల కోట్లు అప్పులతోన అప్పుల కుప్పతోన తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ రాజ్యానికి అప్పచెప్పిన రోజులు రేపు. దాంట్లో సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అప్పుడున్న తెలంగాణ వనపర్తి ప్రజలతో సహా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ దాదాపు తొంభై రెండు లక్షల ఓట్లేసి చేయి గుర్తు మీద కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మమ్మల్ని అందరినీ గెలిపించి మేమందరం అరవై ఐదు మంది పోయి సిఎల్పి మీటింగ్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు రేపు. సో ఈ రోజుకి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ ఉత్సవాలు చేసుకోవడానికి నిజంగా కూడా ప్రభుత్వానికి ఏం ఉద్దేశం లేకుండే, కానీ గెలిచిన నెక్స్ట్ డే నుంచి ఫస్ట్ మూడు నెలలేమో మేము గవర్నమెంట్ వడగొడుతున్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాకు టచ్లు ఉన్నారు అని అట్లా ఒక ప్రచారం చేశారు. దాని తర్వాత మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఒకటి మాట్లాడుకుందాం. వనపర్తిలో హరీష్ రావు గారు వచ్చి ఒక మీటింగ్ పెట్టున్నారు రైతు ధర్నా పేరు మీద. అప్పటికి వరి చేలు వరి చేనులే కట్ చేయలే, వరి కోయకుండానే మీరు కళాలు తెరవలేదు, మీరు బోనస్ వేయట్లేదు, ఇట్లా ప్రతి దాని మీద వాళ్ళు నెగిటివ్ రెవెన్యూ రేషన్ కార్డు ఇవ్వట్లేదు అంటారు. రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చారు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో. సో ఆ రేషన్ కార్డ్స్ మీద సబ్ కమిటీ వేసి ఉన్నాం, అది ఇవ్వాలని. రైతు భరోసా వేయలేదంటారు. రైతు భరోసా కొండలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, చెరువులకు, గ్రామ కంటాలకు మీరు ఇచ్చున్నారు. అట్లా కాదు, ఓన్లీ రైతులకే ఎక్కువ ఇవ్వాలి. సో ఆ పదివేలు సరిపోవు కాబట్టి మేము పదిహేను వేలు వేస్తామని రైతు భరోసా పేరు మీద కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన గ్యారంటీలు అది కూడా ఒక భాగం ఉంది. దాని మీద కూడా ఒక కమిటీ వేసినాం. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది కూడా వేయాలని ఆ కమిటీకి సంబంధించిన ప్రతి జిల్లాల ఉమ్మడి పది జిల్లాల జరిగిన రైతుల అభిప్రాయ సేకరణ వనపర్తిలోనే జరిగింది. దాని మీద ఇప్పుడు తొమ్మిది తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది. రేషన్ కార్డు కూడా అక్కడే అప్పుడు తీసుకుంటాం. ఆ దరిద్రం ధరణి అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెట్టిన మాయదారి ధరణి ఊర్లలో పంచాయతీ పెట్టి రాత్రి పూట ఓపెన్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన పొలాలు మార్చుకొని వాళ్ళకి కావాల్సిన చేసుకునే ఆ ధరణి పాస్వర్డ్ అప్పుడున్న సిస్టమ్ కూడా మార్చి దాని దాని ప్లేస్లో భూమాత పోర్టల్ అని కూడా ఇంకొక కొన్ని ఆ ఆర్ఓఆర్ సిస్టమ్ను ఇంకా మిగతా సిస్టమ్ను మాడిఫై చేసి ఆ సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చినది. అది కూడా రేపు నైన్త్న జరిగే అసెంబ్లీలో బిల్ పాస్ చేసి దాని మీద మాడిఫికేషన్ చేసి ఇంతకు ముందు జరిగిన అవకతవకలన్నీ అవి తీసేసి కొత్తగా రైతులకు కానీ ఎక్కడ పొలం ఉన్న ఓనర్స్కి ఎక్కడ ఇబ్బంది కాకుండా చేయాలనేది అదొకటి చేస్తున్నాం. సో ఇట్లా వాళ్ళు ప్రతి దాని మీద అబద్ధాలు చెప్పుకుంటా వాళ్ళ కేసీఆర్ ఫ్యామిలీ అంతా రోడ్ల మీద పడి అవన్నీ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ అవన్నీ చెప్ వాళ్ళు చెప్పేటి జనాలు నిజం అనుకుంటారు కాబట్టి అందుకనే ఈ సంవత్సరం లోపు మనం డిసెంబర్ ఏడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి డిసెంబర్ ఏడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మనం ఏమేం చేసినాం, మనం ఏమేం డెవలప్మెంట్ చేసినాం, ఏం చేసినాం, మనం ఇచ్చిన గ్యారంటీలు ఏం చేసినాం, దానిలో దానిలో భాగంగానే మొట్టమొదటిగా వరంగల్లో మహిళా మహిళా సదస్సు పెట్టి మహిళలకు మనం మేమే మేము ఏం చేసినాం అనే దాని మీద చెప్పినాం. దాదాపు సంవత్సరానికి మా తెలంగాణ బడ్జెట్లో ఇరవై వేల కోట్లు, ఐదేళ్ల లక్ష కోట్లు పెట్టి లక్ష మంది కోటీశ్వర మహిళలను కోటీశ్వరులు చేసే బాధ్యత వాళ్ళకు మహిళలకు ఆర్టీసీ బస్సులు కానీ మిగతా ఈ హాస్టల్స్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకు ఆ స్టిచ్చింగ్ చేయడం కానీ ఏది వాళ్ళు చేయగలరో మహిళా సంఘాల ద్వారా చేసి వాళ్ళను కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మహిళల మీటింగ్ పెట్టినాం. దాని తర్వాత మహబూబ్నగర్లో రైతు సదస్సు పెట్టేసి ఆ పెండింగ్ టూ ల్యాక్స్ లోపున్న రుణమాఫీ కూడా దాదాపు రెండు వేల ఏడు వందల నలభై కోట్లు రుణమాఫీ ఇచ్చి బ్యాలెన్స్ మొత్తం first phase, second phase, third phase కాబట్టి కలిపి దాదాపు ముప్పై రెండు లక్షల మందికి ఇరవై రెండు వేల కోట్లు అది కూడా రుణమాఫీ చేస్తున్నాం. అది కూడా మేము ప్రజలకు చెప్తున్నాం. నిన్నగాక మొన్న పెద్దపల్లిలో యువ వికాసం పేరు మీద అది కూడా మేము మీకు తెల భారతదేశ చరిత్రలో రెండు అతిపెద్ద కార్యక్రమాలు చేసినాం. ఒకటి షార్ట్ పీరియడ్లో విత్ ఇన్ ఫైవ్ సిక్స్ మంత్స్లో రుణమాఫీ అంతా క్లియర్ చేసింది. చరిత్రలో ఇరవై రెండు వేల కోట్లు స్టేట్ బడ్జెట్ నుంచి కార్పొరేషన్ లేకుండా అప్పులు లేకుండా చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. దాంతోపాటు యాభై మూడు వేల ఉద్యోగాలకు మనం ఇంక్లూడింగ్ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఆర్డర్స్ ఇచ్చి పోస్టింగ్స్ ఇచ్చినాం. వాళ్ళకు అట్లా ఇవ్వడం వల్ల యాభై మూడు వేల మంది మా ఉద్యోగాలకు వచ్చారు. దాదాపు అదనంగా నాలుగైదు లక్షల మంది ఇక మా ఏజ్ అయిపోయిందనో దాంతో ఆ జాబ్ నాకు రాదనో వాళ్ళు ఆల్టర్నేటివ్ చూసుకునే అవకాశం కూడా వాళ్ళకి వేరే చేసేసి ఎవ్రీ జిల్లాలో ప్రతి జిల్లాలో ఒక స్కిల్ డెవలప్మెంట్ పెట్టేసి ఆ ప్రైవేట్ కంపెనీస్ కానీ గవర్నమెంట్ రేపు పొద్దున వాళ్ళు ఎట్లా ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోవాలని వాళ్ళకు కూడా చేసే ప్రయత్నంలో అది కూడా చేసినాం. దాంతోపాటు మహిళలకు ఉచితంగా బస్సు చేసినాం. దాదాపు ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు ఇప్పటి వరకు మేము ఆర్టీసీ రాష్ట్ర ప్రభుత్వం పే చేసింది. ఎవ్రీ మంత్ త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ క్రోర్స్. వనపర్తి బస్ స్టాండ్కి వెళ్ళాను నేను. అక్కడ అంతకుముందు మీరు మీరన్నా తీసుకోవచ్చు, two thousand twenty three last ఇయర్లో లాస్ట్ ఇయర్లో దాదాపు ఓన్లీ అరవై తొమ్మిది లక్షల ప్రాఫిట్ ఉండే డిపో. ఫ్రీ బస్ ఇచ్చినాక కూడా వనపర్తిలో ఫ్రీ బస్ ఇచ్చినాక కూడా పది కోట్లు వనపర్తిని ధ్వంసం చేసినారు. ఒక్క బస్సు కొనలే, వాళ్ళకి ఫెసిలిటీస్ ఇవ్వలే. తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ వాడుకొని వాళ్ళని మోసం చేసిండ్రు. కాబట్టి ఇప్పుడున్న టీమే అదే టీము, అదే డ్రైవర్లు, అదే కండక్టర్లు, అదే డిఎంలు, అదే మెకానికల్ స్టాఫ్, వాళ్ళు కష్టపడ్డారు. దానికి దానిలో అంత ప్రాఫిట్ రావడానికి వాళ్ళ కష్టంతో పాటు ఓన్లీ వనపర్తి డిపోకు వనపర్తి జిల్లాలో మన మహిళలు తిరిగిన దానికి యాభై ఆరు వేల కోట్లు మనం తెలంగాణ ప్రభుత్వం నుంచి వనపర్తి డిపోకు డబ్బులు వచ్చింది. యాభై ఆరు కోట్లు, సారీ యాభై ఆరు కోట్లు. సో అట్లా ఒక్కొక్క దాని మీద దాని రెండు వందలకే ఆ ఫ్రీ, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ పవర్ బిల్ ఇస్తున్నాం. దాంతోపాటు ఈ మొన్న ఈ వరి కొనుగోలు కేంద్రాలు అన్నీ ఓపెన్ చేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మంచిగా నడుస్తున్నాయి. దానిలో భాగంగా మీరు ఎగ్జాంపుల్ ఆ రైతులు చర్చించుకుంటున్నారు, ఈ బోనస్ వస్తుందా అని కన్ఫ్యూజన్ ఉండే అందరికీ. వాళ్ళకు ఈ మద్దతు ధర వచ్చిన ఫార్టీ ఎయిట్ అవర్స్ మ్యాక్సిమం దానిలో అది కూడా బోనస్ కూడా వస్తుంది. దానిలో ముప్పై ముప్పై బ్యా ముప్పై క్వింటాలు అయితే దాదాపు పదిహేను వేలు వస్తాయి. ఇరవై ఐదు క్వింటాలు మినిమం పండినా కూడా పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు ఇచ్చినాం. అందరు తెలంగాణ రైతులందరూ హ్యాపీగా ఉన్నారు. ఇట్లా ఇవన్నీ చేసుకుంటా చేసుకుంటా తెలంగాణ ప్రభుత్వం అన్ని చేసుకుంటూ వచ్చి ఆర్ఎఫ్లు రెండు వేల నాలుగు వందలు ఇచ్చాం. కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ కలిపి పదకొండు వందలు చిల్లర ఇచ్చాం. ఈ రైతు రుణ లోన్ మాఫ్స్ రుణం దీనిలో అట్లా చెప్పుకుంటా పోతే పెన్షన్స్ దాదాపు ముప్పై తొమ్మిది వేల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటూ పోతే మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీ అంతా ఇంతకుముందు కూడా చెప్పినా మళ్ళీ అక్కడ రేపటి సంవత్సరం అవుతుంది కాబట్టి మా గవర్నమెంట్ వచ్చింది. తట్టెడు మట్టి తీసినావా లేదా ఒక పార పెట్టినావా అవన్నీ కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. వాళ్ళందరికీ వాళ్ళ ఎవరైతే వాళ్ళందరికీ ఈ వేదిక ద్వారా చెప్తున్నా నేను, వనపర్తి నియోజకవర్గంలో తట్టెడు మట్టి తీసింది, పార పెట్టింది అప్పుడు అప్పుడున్న ఆ ప్రభుత్వంలో ఎంపీపీగా ఉన్నది వనపర్తి నియోజకవర్గం సంబంధించి. ఇక్కడ వనపర్తిలో ఏం డెవలప్మెంట్ లేదు, మొత్తం ఈ తొమ్మిదిన్నర ఏళ్లలో మేమే చేసినాం, ఇప్పుడు అంతా ఆగిపోయిందన్న యాంగిల్లో మాట్లాడుతున్నారు. Example R and B contractor, Wanaparthy road widening contractor కానీ, ఆ బ్రిడ్జెస్ కాంట్రాక్టర్ కానీ ఆయన కొత్త కోట ఆయన ఉంటాడు. అట్లనే medical college almost six years అయింది టెండర్ అయ్యి, స్టార్ట్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది. సో ఆ కాంట్రాక్టర్కి సంబంధించి అట్లా అంతా చాలా మంది కాంట్రాక్టర్లు ఉన్నారు. అప్పుడున్న కాంట్రాక్టర్లు అంతా ఆయన మనుషులే కదా, అప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వం అపాయింట్ చేసిన కాంట్రాక్టర్స్లే. ఆ కాంట్రాక్టర్స్ అడిగితే తెలుస్తుంది వాళ్ళకి రెండు వందల ఎనభై కోట్ల డ్యూస్ ఉండే లాస్ట్ ఇయర్ మనం కాంగ్రెస్ పార్టీ ఫామ్ అయినప్పుడు మేము గెలిచినప్పుడు. దాదాపు ఆ బిల్లులన్నీ ఇప్పించే వరకు లేట్ అయింది. ఆ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వనపర్తి డెవలప్మెంట్ అయిపోకూడదని బిల్లులు ఇప్పించినాం. దాంతోపాటు ఆ రోడ్ వైండింగ్ పోవడానికి కారణం ఏంటంటే వనపర్తిలో అప్పుడున్న డబల్ బెడ్రూమ్లు కట్టేసి ఒక అంటే మీ అందరిని పిలిచి డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి ఒక రెండు బకెట్లలోనేమో జెన్యున్ గా నెంబర్స్ ఉంటుండే, ఊరికే ఫార్మాలిటీస్ తీసి ఒక ఫోటో తీసి మిమ్మల్ని అందరిని పంపించి అదంతా వాళ్ళకు, వాళ్ళ అనుచరులకు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు, వాళ్ళ తోటలో పనిచేసిన వాళ్ళకు, వాళ్ళ ఇంట్లో పనిచేసిన వాళ్ళకు అవన్నీ డబల్ బెడ్రూమ్లు ఇచ్చి అంతా కంప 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 చేసినారు. అయినా కూడా ఒకసారి ఇబ్బంది లేకుండా ఆ అందులో ఉన్న వాళ్ళు కూడా మా వనపర్తిలే కాబట్టి మళ్ళీ ఒకరిని తీసేసినా వాళ్ళు బాధపడతారు కాబట్టి అట్లా కాకుండా సెట్ చేయాలనే ఉద్దేశం ఒకటి. దాంతో పాటు మళ్ళీ మేము ఏమన్నా కొన్ని రోడ్లు, పాన్గాల్ రోడ్ కానీ, ఇక్కడ కొత్త బస్ స్టాండ్ నుంచి టువర్డ్స్ పాలిటెక్నిక్ రోడ్ కానీ, పెబ్బే రోడ్ కానీ అవన్నీ చేయాలంటే వాళ్ళకు ఇందిరమ్మ ఇంట్లో లేదా డబుల్ బెడ్రూమ్లో ఆల్టర్నేట్ ఏదో చూపించారు. అప్పుడు చేసిన సిస్టమ్ మేము కూడా చేయాలి కొంచెం అటు ఇట్లా చేయాలంటే అక్కడ ఇండ్లు లేదు, ఆ కట్టిన దానికి ఇచ్చిన దానికి సరిపోయింది అది. సో అట్లా కొన్ని టెక్నికల్ ప్రాబ్లంతో అది ఆగి ఉన్నది. దానికి కూడా మేము ఆ బడ్జెట్ అలాట్మెంట్ కొన్ని ప్రాబ్లం ఉంటే అది కూడా తీసుకొచ్చినాం, అది కూడా చేస్తాం. దాంతోపాటు ఇంకా వనపర్తికి సంబంధించి చాలా లెక్కలతో సహా నా దగ్గర ఉన్నాయి. దాంతోపాటు అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూళ్ళలో కనీసం మినిమం ఫెసిలిటీస్ లేకుండే గడిచిన పదేళ్లలో. మొన్న లాస్ట్ అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతున్నా, నేను కూడా ఇంట్రెస్ట్గా విన్నా. టెన్ ఇయర్స్ నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా ఆ గ్రాఫ్ తగ్గుతూ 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 వచ్చి ఇండైరెక్ట్గా కార్పొరేట్ స్కూళ్ళకంతా సపోర్ట్ చేసినారు వాళ్ళు. వాళ్ళు స్కూల్స్ గురించి మాట్లాడతారు, వాళ్ళు రైతుల గురించి మాట్లాడతారు. దాంతోపాటు ఆ డిఎంఎఫ్ ఆ ఫండ్లకి వెళ్ళి తీసుకొచ్చి సింగరేణిలో ఎక్కువ తెలంగాణ రాష్ట్రానికి డిఎంఎఫ్ ఫండ్ వస్తుంది. సింగరేణి సంస్థ ఉంది మన కోల్. సో అంతకుముందు సంవత్సరానికి అది ఐదు వేల నుంచి పదివేల కోట్లు వస్తుంది. సో అంతకుముందు వాళ్ళు ఏం చేస్తుండ్రి, ఆ సిరిసిల్ల, సిద్దిపేట, ఆయన సొంత మేడ్చల్, ఆయన గజ్వేలు వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో తీసుకొని అటో మాయం చేసి లోన్ లోన్ బిల్లు చేసుకుంటుండ్రి. అట్లాంటి ఆ అమ్మ ఆదర్శ పాఠశాలకు మనం పద్నాలుగు కోట్లు తీసుకొచ్చినాయి, అక్కడ నుంచి డిఎంఎఫ్ ఫండ్ వచ్చింది మనకు. అట్లా ఆ ఫండ్ కూడా మహిళా సంఘాల ద్వారా చేయించినాం. దాంతో పాటు టిఎఫ్ఐడిసి దానికి సంబంధించిన యాభై కోట్లు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో చెప్పిండు, నేనున్నా అక్కడ. టూ థౌజండ్ అంతకుముందు నైన్ ఎలక్షన్లో చెప్పిండ్రు, తర్వాత మధ్యలో ఒకసారి మొన్న ట్వంటీ త్రీ కంటే ముందు వచ్చి చేసిపోయారు. వచ్చినప్పుడల్లా వనపర్తి అభివృద్ధికి యాభై కోట్లు ఇచ్చిపోతా ఉన్నారు. లాస్ట్కి ఒక యాభై కోట్ల జీవో అయితే ఇచ్చినారు. దానికి ఫండ్ లేకుండే ఏం లేకుండే ఈ ఐదారు నెలల నుంచి దాన్ని ఎంబడి వాడి దాని ఫండ్ తీసుకొచ్చి మొన్న టెండర్ ఫ్లోట్ అయింది, టెండర్ కూడా అయిపోయింది. వనపర్తి చరిత్రలో, వనపర్తి టౌన్ చరిత్రలో దాదాపు ముప్పై ఐదు కోట్లు ఓన్లీ సీసీ రోడ్లకే వేస్తున్నాం. ఆ పాత ప్రొసీడింగ్ మీకు ఎప్పుడైనా మళ్ళీ టైం ఉన్నప్పుడు చూపిస్తారు, లేదా ఇప్పుడు కావాలంటే మా మున్సిపల్ చైర్మన్ గారు చూపిస్తారు. దేని దేని ప్రపోజ్ చేసింది తెలుసా? అక్కడ అమ్మ చెరువుకు రెండు కోట్లు, ఈ చెరువుకు రెండు కోట్లు, ఆ చెరువుకు రెండు కోట్లు, స్ట్రీట్ లైట్లకని వాళ్ళు ప్రపోజ్ చేసిన పేపర్ ఉంది నా దగ్గర. అవన్నీ పక్కన పెట్టి only for thirty five C R దీనికి పెట్టినాం, మిగతా ఎమర్జెన్సీ ట్రైన్లకు దానిలకు పెట్టినాం. అవన్నీ ఆ ఆ ఒకవేళ గవర్నమెంట్ ఇన్ కేసు మన గవర్నమెంట్ రాకుంటే అవి కూడా దోపేద్దరు మొత్తం. ఆ ప్రూఫ్ ఉంది నా దగ్గర. అమ్మ చెరువులు ఇంకేం డెవలప్ చేయాలని రెండు కోట్లు పెట్టి వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు సో అట్లా అమ్మ చెరువు అన్ని తీసేసి మేము ఓన్లీ రాజనారాయణకి రోడ్డు బ్రిడ్జ్ చేయలేదు, వర్షం వస్తే అది ఆగిపోతుంది. అది చేయకుండా చెరువు మీద సీసీ రోడ్లు, వెనక పక్క రివిట్మెంట్లు, ముందర పక్క రివిట్మెంట్లు, ఆ కట్టల మీద సీసీ రోడ్లు, ఆ లైట్లు, దానికి ఇట్లా మెరుపులు. ఇప్పుడు మీ మీరు చెప్పండి, మీ పిల్లలు ఎవరన్నా ఇన్ని మినీ ట్యాంకుల మీద ఎవరన్నా పోయి ఆడుకుంటారా? అది పర్పస్ సాల్వ్ అవుతుందంటే ఓకే. సో అట్లా కాకుండా దాన్ని సీసీ రోడ్లకు పెట్టినాం, అది కూడా టెండర్ అయిపోయింది. ఆర్ఎన్బికి సంబంధించి గన్పూర్లో మరీ మధ్యలో ఇబ్బంది ఉంటే తొమ్మిది కోట్ల అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకొచ్చినాం, అది స్టార్ట్ చేసినాం. దానికి దానికి పేమెంట్ లేకుండా తల తోక లేకుండా అది కూడా చేసినాం. ఎన్ఆర్జీఎస్ సంబంధించిన అంతకుముందు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆ ఫండ్ను అటు ఇటు డైవర్ట్ చేస్తే ఓన్లీ మనం గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది కోట్లు మొన్న మార్చిలో, మన లాస్ట్ వీక్ లో ఒక పన్నెండు కోట్లు, ముప్పై కోట్ల తన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, గ్రామ పంచాయతీలు, అంగన్వాడీ బిల్డింగ్లకు గ్రామీణ ప్రాంతాల్లో చేసినాం. దాంతోపాటు ఈ ఎస్టీ హ్యాబిటేషన్స్, ఎస్సీ హ్యాబిటేషన్స్ సంబంధించిన ఇప్పుడు మనం బడ్జెట్ అలాట్ చేసినట్లు పది కోట్లు ఎస్టీ హ్యాబిటేషన్స్ కు, పది కోట్లు మన ఎస్సీ హ్యాబిటేషన్స్ కు వస్తున్నాయి. ఆ కాలనీలంతా మంచి హైదరాబాద్ కు వనపర్తి సిటీలు ఎట్లుంటాయో గ్రామాలు కూడా అట్లా ఉండాలని యాజ్ చేసి అమౌంట్ దానికి సీసీ రోడ్లకు, డ్రైన్లకు పెట్టి అది కూడా ప్రపోజల్ తీసుకొచ్చి శాంక్షన్ తీసుకొచ్చిన్నాం. దాంతోపాటు పెబ్బేరుకు thirty bedded hospital technical sanction వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్ అది కూడా శాంక్షన్ తీసుకున్నాం. ఫైనాన్షియల్ క్లియరెన్స్ వస్తే ఈ నెల ఇరవై ఒకటిన సీఎం గారు వస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా ఫౌండేషన్ వేస్తున్నాం. దాంతోపాటు ఈ సిఎస్ఆర్ ఫండ్ సంబంధించిన వేరే కంపెనీస్తో పట్టుకొచ్చి అది సిఎస్ఆర్ ఫండ్ కూడా చేపిస్తున్నాం. ఇట్లా చిన్న చిన్న ఇంకా చాలా ఉన్నాయన్నీ, కళ్యాణ లక్ష్మి కానీ, సీసీ రోడ్లు కానీ, సీఎంఆర్ఎఫ్ కానీ, ఈజీఎస్లు కానీ, ఇవన్నీ ఇవన్నీ చాలా ఉన్నాయి. దాదాపు ఆరు వందల కోట్లు మనం ప్రపోజల్ తీసుకొచ్చినాం. దానిలో వంద నూట యాభై కోట్లు అయిపోయినాయి. దాని మిగతా కార్యక్రమాలు కూడా ఇప్పుడు టెండర్లు ప్రాసెస్ అంతా సిస్టమ్ ఉంటుంది కాబట్టి అది చేస్తున్నాం. ఇప్పటివరకు మేము ఇచ్చిన అన్ని గ్యారంటీల్లో ఒకటి ఈ అసెంబ్లీలో మేము బిల్లు పాస్ చేయబోయేది మా గవర్నమెంట్, గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమైన మూడు పెండింగ్ ఉన్నాయి. ఒకటి రేషన్ కార్డ్స్. రేషన్ కార్డు ప్లేస్లలో డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డ్ అని ఒక డిజైన్ చేసి ఇంటర్నేషనల్ కంపెనీతో పోటీ పడే విధంగా అది కూడా చేస్తున్నాం. దానిలో ఎట్లుంటుందంటే ఆ కార్డు, ఒక కార్డు మన ఇంటికి రేషన్ కార్డు ప్లేస్లో వస్తే ఎగ్జాంపుల్ ఆ ఇంట్లో ఆ పొలం రిజిస్ట్రేషన్కి అదే వాడచ్చు, ఓటర్ ఐడికి అదే వాడచ్చు, అన్నిటికీ ఇంకా దేనికైనా ఐడి ప్రూఫ్ మొత్తం గవర్నమెంట్ ఆఫీసులకు సంబంధించిన ఆధార్ కార్డు కంటే అప్డేట్ చేసి దాన్ని వాడచ్చు అని చేస్తున్నాం. ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పెళ్ళి అయితే అత్తగారింటికి పోతే ఆ కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిన రోజు ఆ ఎంఆర్ఓ సంతకం పెడితే ఆటోమేటిక్ సంతకం పెట్టి ఇట్లా బటన్ నొక్కితే మన ఇంటి ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో యాడ్ అవుతుంది. అంత అప్డేట్ కార్డు ఇవ్వబోతున్నాం. అవి కూడా అసెంబ్లీలో బిల్ పాస్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ ధరణి చట్టం ఒకటి బిల్ పాస్ చేస్తున్నాం. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఫౌండేషన్ నిన్ననే యాప్ స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని కూడా అసెంబ్లీ క్లియరెన్స్ తీసుకొచ్చి బిల్ పాస్ చేసి అది కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఇక రెండు వేల ఐదు వందల మహిళలకు ఒక్కొక్క ఇంటి ఆడబిడ్డకి ఇస్తున్నాం. అది కొంచెం టైం తీసుకుంటుంది. ఇవి కాకుండా మేము అన్ని గ్యారంటీలు మేము ఇచ్చిన మేజర్ గ్యారంటీలు అన్ని చేస్తున్నాం. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్ని సరిసమానంగా తీసుకొని మనం బడ్జెట్ అలాట్ అలాట్మెంట్ చేసి దానిలో ఎన్ని ఫైనాన్షియల్ రిసోర్స్ ఎట్లా పెంచుకునాలి, గవర్నమెంట్కి ఏం చేసుకునాలి. ఎగ్జాంపుల్ ధరణి ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఒక రోడ్డు పక్కల హైవే పక్కల ఒకటి కోటి రూపాయలకు అమ్ముతాడు, కానీ అది ఏడు లక్షలకే దాన్ని రిస్ట్రిక్ట్ అవుతుంది. మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం. దానికి కొన్ని ఆప్షన్స్ ఉంటే వాళ్ళు వాళ్ళు బ్యాంక్ లోన్ పోతారు కాబట్టి కొంచెం రెవెన్యూ కూడా జనరే జనరేట్ అవుతుంది కాబట్టి అట్లా ఆ యాంగిల్లో ఇవన్నీ చేసుకుంటూ పోతాం. ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో ప్రజలు మమ్మల్ని తీర్పిచ్చి ఒక అహంకార పాలనకు, ఒక అప్పుడున్న దొరల పాలనకు అవన్నీ చమరగీతం పాడి కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీని నమ్మి చేసినారు కాబట్టి అవన్నీ పెండింగ్ కెనాల్స్కి సంబంధించిన ఆ ఇష్యూస్ సాల్వ్ చేస్తున్నాం, అవన్నీ సాల్వ్ చేస్తున్నాం. ఇవన్నీ అయిపోయినాయి. ఈ రోజు వరకు, ఈ సంవత్సరం వరకు ఈ వనపర్తి నియోజకవర్గానికి వస్తే, తెలంగాణ రాష్ట్రానికి వస్తే మమ్మల్ని నమ్మి మమ్మల్ని ఒక బిడ్డలాగా, ఒక ఇంటి బిడ్డలాగా, ఇంటి పెద్ద జీతగారిలాగా, మొత్తం ఓవరాల్ గా వనపర్తి పెద్ద జీతగారిలాగా నేను పనిచేస్తా, ఎక్కడ ఏం తప్పు చేయకుండా చెప్పిన ఈ సంవత్సరంలో ఆ రకంగా నేను పనిచేసిన నాకు సాటిస్ఫాక్షన్ ఉంది. ఎగ్జాంపుల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసే, ఎక్కడ ఎవరు ఏ ఇబ్బంది వచ్చినా, ఎక్కడ హాస్పిటల్ కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉండి ఇవన్నీ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఈ హాస్టల్స్కి సంబంధించి బయలాన్ లేపాలి, గవర్నమెంట్ మంచి పేరు వస్తుంది కాబట్టి అని కొన్ని కొన్ని చిల్లర వేషాలు వేస్తున్నారు. వాళ్ళందరికీ మీరు అట్లనే చిల్లర వేషాలు వేసుకుంటూ ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, మరీ ముఖ్యంగా వనపర్తిలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు. వాళ్ళు చేసిన అన్ని తప్పులు వాళ్ళకి ఆ దేవుడు శిక్షించాడు, ప్రజలు శిక్షించాడు. ఇవన్నీ ఇప్పటి వరకు జరిగినాయి. రాబోయే రోజులలో వనపర్తికి